హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి dhaba and restaurant style mushroom masala curry అండి. చాలా చాలా బాగుంటుంది. బగారా రైస్, రోటీ, పుల్కాల్లోకి సూపర్ కాంబినేషను. దీనిలోకి గ్రేవీ మరింత రుచిగా రావాలంటే మసాలా పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది, అలాగే మష్రూమ్స్ని ఎలా సూపర్ క్లీన్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ మష్రూమ్స్ క్లీనింగ్ చూపిస్తాను. మష్రూమ్స్ నేను ఇక్కడ టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. సో వీటిని ఈ విధంగా పీల్ ఆఫ్ చేసుకోవాలండి. మష్రూమ్స్ మనకి మట్టిలోనే పెరుగుతాయి కాబట్టి ఎంత వాటర్తో కడిగినా సరే పైనున్న మరకలు, మట్టి, అద ఇసుక అదంతా పోదనమాట. అలాగే మష్రూమ్స్ని వాటర్లో వేసి ఎక్కువ సార్లు కడిగినప్పుడు వాటర్ పీల్ చేసుకుంటాయి. ఇంకొకటి జిగురు వస్తుంది కానీ సూపర్ క్లీన్ అవ్వదు. సో ఇలా సింపుల్గా పీల్ ఆఫ్ చేసుకుంటే మీకు మష్రూమ్ చాలా క్లీన్గా ఉంటుంది. చూడండి, ఇలా వైట్గా బటన్స్ అనేవి ఎంత చక్కగా ఉన్నాయో. ఒకటి నార్మల్ది, ఒకటి పీల్ ఆఫ్ చేసింది చూపిస్తున్నాను. డిఫరెంట్ మీకే అర్థమైంది కదా. సో కొంచెం టైం పట్టినా సరే ఇలా నీట్గా పీల్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక్కసారి వా ట్యాప్ కింద పెట్టేసి క్లీన్ చేసుకోండి. ఎక్కువ వాటర్ కడగొద్దనమాట. సో ఈ విధంగా సూపర్ క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంటే మష్రూమ్స్ని నాలుగు ముక్కలు అలా చేయకుండా చిన్నవి అయితే అలా వదిలేయండి బటన్స్ బటన్స్గా, పెద్దవైతే ఇక్కడ మూడు ముక్కలు అలా సైజుని బట్టి రెండు ముక్కలు అలా కట్ చేసుకోవాలన్నమాట. ఇంకొకటి ఇలా కాడ కూడా వచ్చేటట్లుగా మనం కట్ చేసుకుంటే మష్రూమ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మష్రూమ్స్ ముక్కలు మరీ చిన్నవి కట్ చేయొద్దు, ఇవి ఉడికిన తర్వాత ఇంకొంచెం సైజు తగ్గుతాయి. ఎప్పుడైనా కర్రీ రుచితో పాటు టెక్స్చర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా మష్రూమ్ అంతా ముక్కలు కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఒక ప్యాన్లో ఒక క్యూబ్ బటర్ వేసి బటర్ కరిగిన తర్వాత దీనిలోకి మసాలా దినుసులు, లవంగం, దాల్చిన చెక్క, షాజీరా, ఇలాచి వీటిని వేసుకోవాలి. కొన్ని సెకండ్లు వేగిన తర్వాత ఒక పది పదిహేను జీడిపప్పు వేసుకోండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిరపకాయలు తరుగు వేసుకోండి. వీటిని ఒక్క నిమిషం వేపుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత దీనిలోకి ఒక పెద్ద సైజు టమాటా ఒకటి చాలు, దీనిలో వేసుకొని కుక్ చేసుకోవాలి. అలాగే టూ ఇంచ్ అల్లం ముక్క, ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా దీనిలో వేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని దీనిలో ఒక పావు స్పూన్ కంటే కొంచెం తక్కువగా సాల్ట్ వేయండి, త్వరగా మగ్గుతాయన్నమాట. ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోండి. ఇక్కడ టమాటా కొంచెం మగ్గితే చాలు, మనకి ఇది పేస్ట్ అవడానికి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అంటే మెత్తగా ప్యూరీ లాగా రెడీ అవుతుంది. సో ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అవసరాన్ని బట్టి ఒక చుక్క వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ పాన్లోనే మరొక స్పూన్ ఆయిల్ వేసి ఈ మష్రూమ్ ముక్కల్ని వేయండి. అలాగే దీనిలో కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ మష్రూమ్స్లో వాటర్ ఊరుతాయండి. వీటిని డైరెక్ట్గా కర్రీలోకి వేస్తే ఆ వాటర్ ఊరి స్మెల్ బాగుండదనమాట.
వీటిని విడిగా ఇలా రోస్ట్ చేసుకున్నట్లుగా కుక్ చేసుకుంటే దీనిలోకి వాటర్ ఊరి అవన్నీ ఇమికిపోతాయి. అలాగే మష్రూమ్స్ సైజ్ కూడా తగ్గుతాయి. సో ఇలా కుక్ చేసుకుంటే మష్రూమ్స్ మరింత రుచిగా ఉంటాయన్నమాట. దీన్ని పక్కన ఉంటే వేరే ఒక పక్క స్టవ్ మీద మనం కర్రీ స్టార్ట్ చేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక క్యూబ్ బటర్ కూడా వేసుకోవాలి. కరిగిన తర్వాత ఒక పావు స్పూన్ షాజీరా, అలాగే పోపు ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. నెక్స్ట్ దీనిలోనే ఉల్లిపాయ సన్నగా పెటల్స్ లాగా తరిగి వేసుకోండి ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయ కొంచెం వేగనివ్వాలన్నమాట. అలాగే రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని ఒక నిమిషం ఉల్లిపాయ కొంచెం బ్రౌనిష్గా వేగేంత వరకు వేగనిద్దాము. చూడండి, ఇక్కడ మష్రూమ్స్లో వాటర్ అంతా పూర్తిగా మిగిలిపోయాయి. ఇక్కడ మష్రూమ్ ముక్కలు కూడా సైజ్ తగ్గాయి కదా, సో కాబట్టి ఫస్ట్ మనం కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే మసాలా కూడా చల్లారిన తర్వాత నేను ఇలా పేస్ట్ చేశాను చూడండి, మెత్తగా ప్యూరీలాగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ వేగిన తర్వాత కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఈ మసాలా కొంచెం వేగిన తర్వాత వెంటనే ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోండి. మసాలా పేస్ట్ ఇలా తయారు చేసుకుంటే కర్రీ రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో ఒక పావు స్పూన్ సాల్ట్ వేయండి. ఈ మసాలా పేస్ట్లో సాల్ట్ ఉంది, అలాగే మష్రూమ్స్ మనం ఉడికించినప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ గుర్తుపెట్టుకొని కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో హాఫ్ బాయిల్ చేసిన మష్రూమ్ ముక్కలు వేసేసుకోండి. అలాగే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ తీసుకొని ఈ జార్లో వేసి కొంచెం తొలిపినట్లుగా వేసుకున్నట్లయితే మసాలా అక్కడ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈ గ్రేవీ అంతా స్పైసెస్ అన్నీ కూడా ఈ మష్రూమ్స్కి పడతాయి. మష్రూమ్ హాఫ్ బాయిల్ అయింది కదా, మిగిలిన హాఫ్ బాయిల్ అవుతుందన్నమాట. సో ఇంకా ఫుల్గా మష్రూమ్ మసాలా కర్రీ రెడీ అవుతుంది. చూడండి, అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి. చూడండి, ఒక పది నిమిషాలకి మనకి ఇక్కడ కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. దీనిలో మరొక స్పూన్ బటర్ వేసి కలుపుకోవాలి. దీన్ని అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. దీనిలో మరొక స్పూన్ బటర్ వేసి మరొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, ఇక్కడ మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయింది. సో గ్రేవీ కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉండాలి, అప్పుడే మనకి ఇది రోటీల్లోకి చాలా బాగుంటుంది. అంటే కొంచెం గ్రేవీగా ఉంటే కర్రీ బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి మిక్స్ చేసేసుకొని ఇక సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. చూడండి, ముక్కలు ఎక్కువగా, అలాగే ప్రతి బైట్లో కూడా మనకి ఈ మష్రూమ్ ముక్కలు తగులుతూ ఉంటే చాలా చాలా రుచిగా చాలా బాగుంటుంది. నేనైతే రోటీతో సర్వ్ చేశానండి. సో మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. దాబా రెస్టారెంట్ స్టైల్లో మనకి ఆ రుచి వస్తుంది, అలాగే టెక్చర్ కూడా వస్తుంది. సో మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.